నమస్తే, నేను మీ సతీష్. చక్రం తిప్పిన pithapuram varma, జగన్కు షాక్ ఇచ్చిన ముద్రగడ. ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారినటువంటి చర్చ. మరి అసలు విషయం ఏమిటి అని చెప్పి ఒక్కసారి వివరాల్లోకి వెళ్తే, ఇటీవల pithapuram varma గారు ముద్రగడ పద్మనాభ రెడ్డి, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఈయనేమో తెలుగుదేశం పార్టీ నాయకుడు, వీళ్ళిద్దరూ భేటీ అయ్యారు. ఆ భేటీ పైన పెద్ద ఎత్తున చర్చలు జరిగినాయి. ముఖ్యంగా సాక్షి టీవీ లాంటి దాంట్లోనూ, అలాగే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఆ అనుకూల మీడియాలో అయితే గనక ఏకంగా పెద్ద పెద్ద కథనాలు వండి వార్చారు, చర్చా వేదికలు కూడా పెట్టేశారు. ఆ చర్చా వేదికలు, ఆ కథనాలు కూడా ఏమిటి అంటే, పవన్ బాబులకు pithapuram varma షాక్, టీడీపీకి గుడ్ బై చెప్పబోతున్న వర్మ, రాజకీయాల్లో మరో కీలక పరిణామం చోటు చేసుకోబోతా ఉంది అని చెప్పేసి ఈ రకంగా. అంటే ఏమిటి అంటే, pithapuram varma గారు ఏదో ఆయన అలకబూనాడు, ఆయన ప్రస్తుతం ఎందుకో అలిగాడు, అందుకని చెప్పి తెలుగుదేశం పార్టీ పైన, కూటమి ప్రభుత్వం పైన ఆయన మళ్ళీ తన తిరుగుబాటును ప్రదర్శించబోతా ఉన్నారు, అందుకే రాజీనామా చేయడానికి సిద్ధమయ్యారు అని చెప్పి. కానీ అందులో ఏమైనా వాస్తవం ఉందా అంటే అక్కడ అలాంటి పరిస్థితులు ఏమీ లేవు అని చెప్పి వర్మగారి వర్గం, అంటే వర్మగారి అనుచరులే బహిరంగంగా చెప్తున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే, ఇక్కడ రాజకీయానికి వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి రాజకీయం, pithapuram varma రాజకీయం, ఈ రెండింటిని కూడా ఒక్కసారి బేరీజ్ చేసుకోవాలి. pithapuram varma గారు ముక్కుసూటు మనిషి, ఆయన లోపల ఒకటి బయట ఒకటి మాట్లాడేటువంటి వ్యక్తి కాదు. ఆయనకి ఏదైనా నచ్చలేదా నిర్మోహమాటంగా నిరభ్యంతరంగా బయటకు చెప్పేస్తారు, కుండబద్దలు కొట్టినట్టు. అది అవతల వాళ్ళకి నచ్చని నచ్చకపోని ఏదైనా కానీ. అలాగే ఆయన రాజకీయం కూడా ఎలా ఉంటుంది అంటే హుందాగా ఉంటుంది. ఆయన నైజం అందరికీ తెలుసు, ఆయన ఆయన నైజం తెలిసిన వాళ్ళందరికీ కూడా ఆయన చేసేటువంటి రాజకీయం ఎలా ఉంటుంది అనేది కూడా చాలా బాగా తెలుసు. ఒకవేళ అధిష్టానం మొన్నటి ఎన్నికల్లోనే మనం చూసాం, ఏదైతే కనుక పిఠాపురం నుంచి pawan kalyan గారు పోటీ చేయాలి అని చెప్పి ఆయన నిర్ణయం తీసుకున్నప్పుడు మరి జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ మూడు పొత్తులో ఉన్నాయి కాబట్టి పొత్తు ధర్మం కింద మరి మిగతా పార్టీల వాళ్ళు అక్కడ పోటీ పెట్టకూడదు. పెట్టకూడదు అంటే మరి అక్కడ ఆ పార్టీకి కూడా నాయకులు ఉంటారు కదా, మరి ఆ సమయంలో ఏం చేయాలి అన్నప్పుడు నిస్సందేహంగా మిగతా పార్టీల అభ్యర్థులు అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఆశావాహులు ఉంటారో ఆ ఆశావాహులు త్యాగం చేయాలి. ఇక్కడ pithapuram varma గారు, ఆయనకి అక్కడ ఉన్నటువంటి బలం అందరికీ తెలుసు. pawan kalyan గారు మొదటిసారి వచ్చి అక్కడ పోటీ చేస్తూ ఉన్నారు. మరి అప్పటికే అక్కడ ఆయన రెండు మూడు సార్లు ఎమ్మెల్యేగా కూడా చేసినటువంటి వ్యక్తి ఆ సీటును త్యాగం చేయడం అంటే చిన్న విషయం కాదు. కానీ పొత్తు ధర్మానికి వర్మ గారు గౌరవం ఇచ్చారు. పార్టీ అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయానికి ఆయన కట్టుబడి ఉండాలి అని చెప్పేసని దాన్ని శిరసావహించాలి అనేటువంటి ఆలోచనతోటే ఆయన ఉన్నారు. కాబట్టి ఒకవైపున రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఇంకోవైపున పార్టీ అధిష్టానం ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో ఆ ఆదేశాలకు కూడా కట్టుబడి తన సీటుని త్యాగం చేయడమే కాకుండా pawan kalyan గారితో కలిసి pawan kalyan గారిని గెలిపించండి అని చెప్పి ప్రచారంలో పాల్గొనడమే కాకుండా క్షేత్రస్థాయిలో pawan kalyan గారి గెలుపులో ఆయన కీలక పాత్ర పోషించారు. ఇక ఆ సందర్భంలో కూడా మనం చూసుకున్నట్లయితే ఇదే pithapuram varma గారిని ఉపయోగించి ఏదో రకంగా తెలుగుదేశం జనసేనల మధ్యన చిచ్చు పెట్టాలి, అక్కడ పిఠాపురంలో pawan kalyan గారు గెలవనీయకుండా చేయాలి, వీళ్ళకి వీళ్ళకి కొట్టుకుని చేస్తే అప్పుడు ఓటు ట్రాన్స్ఫర్ అనేటువంటి జరగదు కదా అని ఇలాంటి అనేకమైనటువంటి కుట్రలు జగన్మోహన్ రెడ్డి అయితే చేశాడు. కానీ ఇవేమీ పారలేదు. వర్మ గారు మొదటి నుంచి కూడా ఒకటే మాట మీద నిలబడ్డారు. pawan kalyan గారి గెలుపు కోసం తన శక్తి వంచన లేకుండా ఆయన పనిచేస్తా అన్నారు, పని చేశారు. pawan kalyan గారిని అలాగే గెలిపించడంలో ఆయన కూడా కీలక పాత్ర పోషించినటువంటి పరిస్థితి. ఇక గెలిచిన తర్వాత కూడా ఇదిగో pawan kalyan గారికి కోసం నేను సీట్ త్యాగం చేశాను కాబట్టి నాకు ఇప్పుడు పవర్లో సహం వాటా కావాలి, ఆయన ఎమ్మెల్యేగా ఉంటే నేను షాడో ఎమ్మెల్యేగా అయినా ఉండాలి, ఎమ్మెల్యేకి ఎంత పవర్ ఉంటుందో నాకు అంత కావాలి, ఇలాగా ఆయన ఎప్పుడూ చేయలేదు. అదంతా కూడా ఒక చిల్లర రాజకీయం అవుతుంది. వర్మ గారు హుందాగా ఉంటాడు, ఆయన రాజకీయం ఆయన చేసుకుంటా వెళ్తాడు. కానీ జగన్మోహన్ రెడ్డి రాజకీయం ఎలా ఉంటుంది? రాజకీయాలు అన్నప్పుడు హుందాగా ఉండాలి, రాజకీయ ప్రత్యర్థుల్ని దమ్ము ధైర్యంగా ఎదుర్కోవాలి. వాళ్ళపైన విమర్శలు చేసేటప్పుడు లేదు వాళ్ళని ఎదుర్కొంటున్నప్పుడు ధైర్యంగా ముక్కుసూటిగా మనం రాజకీయంగానే ఎదుర్కోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి రాజకీయం ఎలా ఉంటుంది? పూర్తి వీటన్నిటికీ భిన్నంగా ఉంటుంది. ఈ రోజున ఆయన చేసేవన్నీ కూడా క్యాస్ట్ పాలిటిక్స్. ఎలా ఉంటాయి జగన్మోహన్ రెడ్డి రాజకీయం అంటే, pawan kalyan గారిని టార్గెట్ చేయాలి అంటే సామాజిక వర్గాన్ని తీసుకొస్తారు. అరే కులాలు ఏమిటి? కులాన్ని తీసుకొచ్చి కులం పేరుతో టార్గెట్ చేయడం ఏమిటి? అది కూడా ఎట్లా టార్గెట్ చేస్తారు అంటే, ఇప్పుడు pawan kalyan గారు జనసేన పార్టీ పెట్టారు. జనసేన పార్టీలో అన్ని సామాజిక వర్గాల నుంచి ప్రాతినిధ్యం వహించేటువంటి నాయకులు ఉంటారు. కానీ జనసేన పార్టీ అన్నా pawan kalyan గారు అన్నా కూడా కేవలం కాపులకు మాత్రమే పెట్టినటువంటి పార్టీ, కాపుల కోసం మాత్రమే పెట్టినటువంటి పార్టీ, జనసేనకి కాపులు మాత్రమే ఓటు వేస్తారు అనేటువంటి ఒక అర్థం వచ్చేలాగా pawan kalyan గారిని విమర్శించడానికి, ఆయన్ని తిట్టడానికి, ఆయన వ్యక్తిత్వ హననానికి పాల్పడడానికి మళ్ళీ కాపుల్నే తీసుకొస్తారు. అందులోనే మనం అప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చూస్తే పేర్ని నాని, అంబటి రాంబాబు, గుడివాడ అమర్నాథ్. కారణం ఏంటంటే వీళ్ళంతా కూడా కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళే. వీళ్ళందరితోటి పార్టీ పరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తిట్టిస్తూ ఇంకో వైపు నుంచి ప్రజల్లో ఇంకా నమ్మకం కలగాలి, pawan kalyan గారు కాపులకి అన్యాయం చేస్తున్నాడు అని చెప్పి ప్రజల్లోకి వెళ్ళాలి అని చెప్పి కొంతమంది అవుట్డేటెడ్, పేడ్ అవుట్ అయినటువంటి నాయకుల్ని, ఫేడ్ అవుట్ అంటే ఈ సినిమా భాషల్లో మాట్లాడుతూ ఉంటారు, ఫేడ్ అవుట్ అయిపోయినటువంటి వాళ్ళు అని చెప్పేసి, ఆ ఫేడ్ అవుట్ అయినటువంటి కొంతమంది నాయకుల్ని ఎవరయ్యా వాళ్ళు అంటే mudragada padmanabham, లేదంటే హరిరామ జోగయ్య. వీళ్ళకి ఏమిటి అంటే రాజకీయంగా ఇంకేం లేదు, రాజకీయంగా వీళ్ళు పూర్తిగా సమాధి అయిపోయారు. ప్రజల్లో కూడా వీళ్ళకి ఉనికే లేదు, అసలు వీళ్ళ గురించి కనీసం ప్రజలకు గుర్తుండి కూడా ఉండదు. ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి వీళ్లతోటి pawan kalyan గారిని టార్గెట్ చేయించడం, pawan kalyan గారి పైన విమర్శలు చేయించడం, pawan kalyan గారు కాపుల్ని తీసుకెళ్లి తాకట్టు పెడుతున్నారు అని చెప్పేసి అని, pawan కళ్యాణ్కి దమ్ము ధైర్యం ఉంటే మీరు ఇరవై సీట్లకి ఇరవై ఐదు సీట్లకి మీరు పరిమితం కావడం కాదు, మీకు దమ్ముంటే ఎనభై సీట్లు అడగండి, కాపులంతా మీ వెంట వస్తారు, మేము కూడా మీ వెంటే నడిచొస్తాం, కాపులందరూ మీకు ఓట్లు వేసేలా చూస్తాం. ఇప్పుడు పిఠాపురంలో pawan kalyan గారు గెలిచారు. కేవలం పిఠాపురం నియోజకవర్గంలో కాపులు మాత్రమే ఉన్నారా? కాపులు ఒక్కళ్ళే ఓటేస్తే pawan kalyan గారు గెలిచారా? కాదు కదా. అన్ని వర్గాల వాళ్ళు, అన్ని సామాజిక వర్గాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు ఓట్లు వేస్తేనే pawan kalyan గారు ఆ స్థాయి మెజారిటీ తోటి విజయం సాధించారు. ఒక పిఠాపురం అనే కాదు, ఎక్కడైనా కానీ రాజకీయాల్లో ఉన్నప్పుడు రాజకీయ నాయకులు అన్నటువంటి వాళ్ళు కులాల ఆధారంగానో లేదంటే మతాల ఆధారంగానో వర్గాలు, సామాజిక వర్గాల ఆధారంగా అలా చేయరు రాజకీయం. రాజకీయాల్లో అందరినీ కలుపుకుని పోతారు, అందరి కోసం పనిచేస్తారు. రాజకీయ నాయకుడిని అభిమానించేటువంటి వాళ్ళు కూడా కేవలం గో ఈయన మా కులపోడు కాబట్టి ఈయనకే మేము ఓటేస్తాము, ఈయన్నే మేము అభిమానిస్తాము అని చెప్పి అలాగేముండదు. కానీ జగన్మోహన్ రెడ్డిది ఆయనంతా కూడా ఈ రకమైనటువంటి సర్కాస్టిక్ ఆలోచనలే ఉంటాయి కదా. ఆయనదంతా కూడా ఇక్కడికే ఇంతవరకే పరిమితమై ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ కదా జగన్మోహన్ రెడ్డి. అందుకని చెప్పి mudragada padmanabham తోటి, అలాగే హరిరామ జోగయ్య, పేర్ని నాని, అంబటి రాంబాబు ఇలాంటి వాళ్ళందరితోటి pawan kalyan గారిని టార్గెట్ చేశాడు. అలాగే మనం చూసాం చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలి అంటే ఆయన సామాజిక వర్గం కొడాలి నాని, వల్లభనేని వంశీ ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఆయన పైన విమర్శలు చేయిస్తాడనమాట. ఆయన బూతులు తిట్టిస్తూ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. అయితే ఈ రకంగా తీసుకొచ్చిన వాళ్ళలో mudragada padmanabham ఒకడు. ఆయన కూడా మరి జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క స్థానాలతోటి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చాడు. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి ఓ ఇరవై ముప్పై సీట్లు తగ్గినాయి. ఎందుకంటే చెప్పాను కదా, ఫేడ్ అవుట్ అయిపోయినటువంటి పొలిటీషియన్ ఆయన. ఎప్పుడో ఆ జమానాలో చేశాడు, ఆ తర్వాత ఆయనకి రాజకీయంగా ఉనికే లేకుండా పోయింది. కాబట్టి ఆ లెక్కలన్నీ కూడా అలాగే ఉంటాయి. ఇప్పుడు జరుగుతున్న రాజకీయాలు ఏమిటి, జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి దుర్మార్గాలపైన కనుక క్షేత్రస్థాయిలో ఎలాంటి చర్చ ఉంది, ప్రజల్లో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, ఇవేమీ కూడా పట్టించుకోడు. ఏదో పాత చింతకాయ పచ్చడి రాజకీయాలు చేసినట్లుగా ఇరవై ముప్పై సీట్లు తగ్గినా మళ్ళీ వంద నూట ఇరవై సీట్లతోటి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి పక్షాన మనం మాట్లాడుతూ ఆయన ఆడమన్నట్లల్లా కూడా ఆడితే మనకు రావాల్సిన లెక్క మనకు వస్తుంది. ఆ తర్వాత ఈయన కుమారుడు ఉన్నాడు ముద్రగడ గిరి అని చెప్పేసి అని, ఆయన పొలిటికల్ లైఫ్ను కూడా సెట్ చేయొచ్చు, పొలిటికల్ కెరియర్ని సెట్ చేయొచ్చు అనుకుని pawan kalyan గారి పైన అదే స్థాయిలో విరుచుకుపడినటువంటి పరిస్థితి. ఒకానొక సందర్భంలో అయితే మనం చూసాం, pawan kalyan గారు పిఠాపురంలో గెలిస్తే నేను mudragada padmanabham అని కాకుండా నా పేరు మార్చుకుంటాను, ముద్రగడ పద్మనాభ రెడ్డి కింద నా పేరు మార్చుకుంటా అని చెప్పాడు. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి రాజకీయం అంతా కూడా ఒక నీచంతో, ఒక దుర్మార్గంతో నిండిపోయి ఉంటుంది. అందులో ఇలాంటి వాళ్ళంతా కూడా భాగస్వాములు అవుతారు. ఆ దాని పర్యవసానమే మనం చూసాం కదా, ఎన్నికలకి ముందు ఈయన కుమార్తె ఈయన్ని చీగొట్టింది. చీగొట్టి pawan kalyan గారి దగ్గరికి వెళ్ళి, అన్నా సారీ, మా నాన్న చేస్తున్న మీ మీద చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కానీ ఇవన్నీ అని చెప్పేసి అని ఆవిడ చెప్పింది. ఆవిడ పేరు క్రాంతి, ముద్రగడ పద్మనాభ రెడ్డి గారి కుమార్తె క్రాంతి. ఆవిడెళ్ళి బహిరంగంగా pawan kalyan గారికి మద్దతు ప్రకటించారు. pawan kalyan గారు గెలవాలి అని మేము ఆశిస్తున్నాము, ఆకాంక్షిస్తున్నాము అని చెప్పేసి ఆవిడ చెప్పారు. ఆ సందర్భంలో ఆవిడ ఆవిడతో పాటు ఇంకొంతమంది ఆ జనసేనలో చేరతాము అంటే pawan kalyan గారు కూడా చెప్పారు, అమ్మా తండ్రి కూతుళ్ళ మధ్య గొడవ పెట్టడం నా ఉద్దేశం కాదు, ఎన్నికలు అయిపోయిన తర్వాత రండి, ఇప్పుడు వస్తే ఇదేదో రాజకీయం చేస్తున్నట్లుగా ఉంటుంది, బాగోదు, కుటుంబంలో చిచ్చులు పెట్టి రాజకీయాలు చేయటం నాకు ఇష్టం లేదు అని చెప్పి pawan kalyan గారు కూడా అంత హుందాగా చెప్పారు. ఇది జగన్మోహన్ రెడ్డి, mudragada padmanabham ఇలాంటి వాళ్ళకి ఏమిటి అంటే ఏదో రకంగా రాజకీయ లబ్ధి పొందాలి అని. కానీ pawan kalyan గారు కానీ వర్మ గారు కానీ అలాంటి రాజకీయాలు చెయ్యరు. అయితే ఈ రోజున మరి అలాంటి mudragada padmanabham గారు మొన్నటి ఎన్నికల్లో ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు ఏమిటి అనేది చూసాం. ఈ రోజున మరి వీళ్ళిద్దరూ భేటీ అయ్యారు. అదేమిటి, ఇదంతా కూడా ఉప్పు నిప్పులా ఉండేవాళ్ళు కదా. ఒకటి తెలుగుదేశం పార్టీ, ఇంకోళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రెండు కూడా పరస్పర ప్రత్యర్థి పార్టీలు. మరి ప్రత్యర్థి పార్టీ నేతలు కదా, వీళ్ళు భేటీ అవ్వటం ఏమిటి? మరి భేటీ అయ్యారు అని అంటే ఇటు వర్మ గారికి కూడా ఏమీ ఇవ్వలేదు కదా పదవి, ఆయన నిజంగానే అలకలో ఉండుండొచ్చు కదా. ఆయన వెళ్ళి mudragada padmanabham గారిని కలిశారు అంటే నిజంగానే ఏదో పొలిటికల్ స్పైస్ ఉంటుంది కదా అనేటువంటి ఆలోచనలు అందరికీ వస్తాయి. అది రావాలని చెప్పి ఈ రకమైనటువంటి చర్చలన్నీ కూడా సాక్షిలోను వైసీపీ అనుకూల మీడియాలో చేస్తూ ఉంటారు. కానీ వాస్తవాలు మాత్రం ఇందుకు పూర్తి భిన్నంగా ఉన్నాయి అని చెప్పి అటు pithapuram varma గారి అనుచరగణంలో కావచ్చు, ఇటు mudragada padmanabham గారి వర్గాలు, ఈ రెండు వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చలు జరుగుతూ ఉన్నాయి. మరి వాస్తవాలు ఏమిటయ్యా అంటే ముద్రగడ పద్మనాభ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి ఎన్నికల వరకు వాడుకున్నాడు. ఎన్నికలకి ముందే ఆయన అప్పటి వరకు కూడా కాపు ఉద్యమ నేతనని చెప్పుకున్నాడు. కానీ ఎన్నికల సమయంలో ఆ ముసుగు తొలగించేశాడు. ఆయన ఆయన కుమారుడు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి తోటి కండువా కప్పించుకుని పార్టీలో చేరిపోయారు. అంతకు ముందర వరకు అందరికీ తెలుసు తెరచాటు బంధం అని, ఆ తర్వాత తెరపైకి వచ్చేసింది వీళ్ళ అక్రమ బంధం అనేటువంటిది. అలాంటి ముద్రగడ పద్మనాభాన్ని ఎన్నికల వరకు జగన్మోహన్ రెడ్డి బాగానే ప్రోత్సహించుకుంటూ వచ్చాడు, ఇది చేసుకుంటూ వచ్చాడు. కానీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఒక్కటంటే ఒక్కసారి కూడా mudragada padmanabham గారికి అపాయింట్మెంట్ ఇచ్చినటువంటి దాఖలాలే లేవు. ఇకపోతే ఏడాదిన్నర అయిపోతుంది. ఈ ఏడాదిన్నరలో ఈయన ఎన్నిసార్లు కలవాలనుకున్నాడో, ఆయన ఎన్నిసార్లు అపాయింట్మెంట్ రిజెక్ట్ చేశాడో ఏమీ తెలియదు. కానీ ఈ ఏడాది కాలంలో ఆయన కనీసం ఒక ఫోన్ కాల్ కూడా వెళ్ళలేదు. అంతేకాకుండా ఆయన వయసు మీద పడింది, అనారోగ్యంతో ఉన్నారు. ముఖ్యంగా చూస్తే ఆయనకి క్యాన్సర్, అది కూడా చాలా కీలక దశలో ఉంది అని చెప్పేసి అని కూడా చెప్తా ఉన్నారు. మరి ఈ క్రమంలో ఒకవైపున కుమార్తెని ఆయన ఆయన కుమారుడు కలిపి దూరం పెట్టినటువంటి పరిస్థితి. ఆయనేమో అనారోగ్యంతో బాధపడతా ఉన్నాడు, ఆయన కుమారుడు ఆ ముద్రగడ గిరి ఆయన కూడా పెద్ద పట్టించుకోవట్లేదు. ఇటీవలే కొన్ని వార్తలు కూడా చూసాం, ఏదైతే ముద్రగడ పద్మనాభానికి ఆయన కుమారుడికి కూడా పెద్దగా పొసగట్లేదు, ఏదో విభేదాలు వచ్చినాయి ఇద్దరి మధ్య, కొన్ని తగాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి వాళ్ళ ఇంట్లో అని చెప్పేసి అని. మరి ఈ క్రమంలో mudragada padmanabham గారి ఆరోగ్యం, ఆయన అనారోగ్యంతో ఉన్నారు, ఆ ఆరోగ్యం కూడా రోజు రోజుకి క్షీణిస్తోంది అనేటువంటి విషయం మరి ఆయన కుమార్తె క్రాంతికి తెలిసింది. ఆవిడ వెళ్ళి కలుద్దాము అంటేనేమో ఆ కుమారుడు కలవనివ్వట్లేదు. మరి ఏం చేయాలి ఏమిటి అనేటువంటి ఆవేదన ఎవరికైనా ఉంటుంది కదండి. ఖచ్చితంగా తండ్రి అనారోగ్యంతో ఉన్నారు అంటే అరే చూసుకోవాలి, నన్ను కని పెంచినటువంటి తండ్రి ఆయన అనారోగ్యంతో ఉంటే నేను కనీసం చికిత్స చేయించుకోలేనా, ఆయన్ని దగ్గరుండి చూసుకోలేనా, ఆయన బాగోగులు చూసుకోవాలి అనేటువంటి ఎవరికైనా ఉంటుంది. అందులోనూ ఆడపిల్లలంటే ఇంకాస్త ఎక్కువే ఉంటుంది. అలాగే క్రాంతి గారు మరి mudragada padmanabham గారిని కలుద్దామని, ఆయన ఆరోగ్యం ఎలా ఉందో చూద్దామని చెప్పేసి అని కలవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటే మధ్యలో సొంత అన్న, ఎక్కడికి పోయినా ఈ అన్న చెల్లెళ్ళ బాధే. అటు తెలంగాణలో కేటీఆర్ గారు, కవిత గారు, ఇటు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి, షర్మిల, ఇక్కడికి వచ్చి కాకినాడలో చూస్తేనేమో ముద్రగడ గిరి అలాగే క్రాంతి అన్న చెల్లెళ్ళు. ఎక్కడికక్కడ ఈ అన్నలు అనేటువంటి వాళ్ళు చెల్లెళ్ళ పాలిట ఏదో చెప్తారు కదా, రాక్షసుల్లా తయారవుతున్నటువంటి పరిస్థితులు. మరి ఈ క్రమంలో తన తండ్రిని చూసుకోవాలి, ఎలాగో అలాగా ఆయన ఆరోగ్యాన్ని బాగు చేయించుకోవాలి అనేటువంటి ఆ తాపత్రయంతో, ఆ ఆవేదనతో క్రాంతి గారు pithapuram varma గారిని కలిశారు. కలిసి మరి ఎక్కడో దగ్గర కొంత పీచు బంధుత్వం అయితే ఉంటుంది కదా, అందులోనూ ఒకప్పుడు ఒకే పార్టీకి చెందినటువంటి వాళ్ళిద్దరు. ఈయన ప్రస్తుతానికి pithapuram varma గారు తెలుగుదేశం పార్టీలో ఉన్న, mudragada padmanabham గారు ఒకప్పుడు మరి తెలుగుదేశం పార్టీలో పనిచేసి వెళ్ళినటువంటి వ్యక్తే కదా. అది కాక ఎక్కడో పీచు బంధం అనేటువంటిది ఉంటుంది. ఆ బంధంలో ఆవిడ వెళ్ళి pithapuram varma గారికి మొత్తం విషయం అంతా చెప్పడంతో పాటు, బాబాయ్ ఏదో రకంగా నా తండ్రిని ఆయనకి చికిత్స అందించుకోవటము, ఆయన బాగోగులు చూసుకోవడము, ఆయన ఆరోగ్యం ఇలాగా క్షీణిస్తున్నటువంటి క్రమంలో ఆయనకి దగ్గరుండి సేవలు చేసుకోవాలి అంటే మా అన్నిట్లా అడ్డుపడుతున్నాడు, ఏదో ఒకటి మీరే సాయం చేయాలి అని చెప్పేసి అని కోరారు. మరి ఈ క్రమంలోనే వీళ్ళ భేటీ కూడా ఏమిటి అంటే, ఏదో కాపు సంఘం, కాపు సంఘాలకు సంబంధించినటువంటి కాపు నేతలు ఉంటారు కదా, కాపు నేతలందరూ కూడా ఒకసారి సమావేశం అవుదాము అని చెప్పి ఏదో అనుకున్నటువంటి క్రమంలో ఆయన కూడా కాపు ఉద్యమ నేత అని చెప్పి ఆయనకు ఆయన చెప్పుకుంటూ ఉంటాడు. కాపులని ఉద్ధరించేటువంటి వ్యక్తిని ఆయన అని చెప్పి mudragada padmanabham గారు కూడా మొదటి నుంచి చెప్పుకుంటా ఉన్నాడు కదా. అలాగే ఆ సామాజిక వర్గంలో ఆయన కూడా కొంత పేరున్నటువంటి వ్యక్తి కాబట్టి ఆ భేటీ అయినటువంటి క్రమంలో వర్మ గారు కూడా వెళ్ళారు, ఆ భేటీలో పాల్గొన్నారు, ఆ సమావేశంలో పాల్గొన్నారు. ఆ తర్వాత ముద్రగడ గారి ఆరోగ్య పరిస్థితి దగ్గరగా చూసిన తర్వాత ఆయనతో పాటు ఆయన ఇంటికి వెళ్ళారు. ఆయన ఇంటికి వెళ్ళి ఆయన ఆరోగ్య పరిస్థితులు అడిగి తెలుసుకుని ఏకాంతంగా ఇద్దరు సమావేశమైనటువంటి క్రమంలో అవసరమైతే గనక తన వంతు సహాయం తాను అందిస్తాను అని చెప్పి, తన వంతు సహాయం అంటే ఏముంది, ఈ బసవతారకం హాస్పిటల్ ఉంది, క్యాన్సర్ హాస్పిటల్, మంచి పేరున్నటువంటి హాస్పిటల్, అక్కడ అవసరమైతే గనక నేను చెప్తాను, మీకు మంచి వైద్య సేవలు అక్కడ అందుతాయి, కాబట్టి అక్కడికి వెళ్ళండి, మీరు ఒకవేళ వెళ్ళడానికి సుముఖంగా ఉంటే మీకు అక్కడ వైద్య చికిత్స అందించేటువంటి ఏర్పాట్లు కూడా నేను దగ్గరుండి చూసుకుంటాను, ఆరోగ్యాన్ని ఇలా పాడు చేసుకోకండి అని చెప్పేసి అని వర్మ గారు ఆయనకి కొంత భరోసా ఇచ్చారట. సహజంగానే ఉంటుంది కదా ఒకే సామాజిక వర్గం, అది కాకుండా ఎక్కడో బంధుత్వాలు కూడా ఉన్నాయి. అందులోనూ ఒక మనిషి మన కంట ఎదురుగా అనారోగ్యంతో బాధపడుతూ ఒక వెలుగు వెలిగినటువంటి వ్యక్తి ఒకప్పుడు, ఆ తర్వాత ఇప్పుడు రాజకీయంగా ఏమీ ఉండకపోవచ్చు కానీ ఒక మంచి స్థాయి చూసినటువంటి వ్యక్తి ఈ రోజున అలాగ అనారోగ్యంతో కనీసం ఎవరు దగ్గరకు వచ్చేటువంటి పరిస్థితులు లేవు అంటే బాధ అనిపిస్తుంది కదా. రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి ఎవరైనా పడుంటేనే మనం వెళ్ళి అంబులెన్స్కి ఫోన్ చేసి వాళ్ళని అంబులెన్స్ ఎక్కించి పంపించే వరకు చూస్తూ ఉంటాం, జనాలు గుమిగూడతారు. అలాంటిది తెలిసినటువంటి వ్యక్తి, అందులో బంధుత్వం ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజున అనారోగ్యంతో క్యాన్సర్ తోటి బాధపడతా ఉంటే మరి ఎవరైనా కొంచెం మంచి మనసు ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు వదులుతారు? ఈ రోజున వర్మ గారు కూడా అదే చేశారు. అది చేస్తే దాన్ని పట్టుకుని దాంట్లోంచి కూడా మళ్ళీ రాజకీయ లబ్ధి పొందాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి, సాక్షి మీడియా, వాళ్ళ అనుకూల మీడియాలు ఇవన్నీ కూడా కొన్ని తప్పుడు ప్రచారాలు, ఫేక్ ప్రచారాలు చేస్తూ రాజకీయంగా ఏదో ఒకటి వాళ్ళకి లబ్ధి పొందాలి అనేటువంటి కుట్రలు అయితే కనుక చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఓవరాల్గా మాత్రం mudragada padmanabham గారు కూడా తన రోదన అనేటువంటిది ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి ఆయన వాడుకున్నాడు, ఎన్నికలు అయిన తర్వాత ఎలాగా నట్టేట ముంచేసినట్లుగా ఈ రోజున ఆయన పరిస్థితిని తయారు చేశాడు అనేటువంటిది కూడా వర్మ గారితో చెప్పి కొంత బాధపడ్డారు. మరి ఈ క్రమంలోనే వాళ్ళిద్దరి భేటీ కూడా చాలా సజావుగా సానుకూలమైనటువంటి వాతావరణంలోనే జరిగింది. అక్కడ ఎక్కడా కూడా రాజకీయపరమైనటువంటి వేరే చర్చలు రాలేదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డిని నమ్మి నేను మోసపోయాను, జగన్మోహన్ రెడ్డి నన్ను నట్టేట ముంచాడు అని చెప్పి mudragada padmanabham గారు కూడా వాపోయారట వర్మ గారి దగ్గర. ఈ అంశాలన్నీ బయటకు వస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి డ్యామేజ్ జరుగుతుంది అని చెప్పి ఇలాగ ఒక కొత్త చర్చలు తీసుకొచ్చి కావాలని చెప్పి ఏదో రకంగా తెలుగుదేశం పార్టీకి జనసేనకి మధ్య మళ్ళీ ఏదో ఒక తెంపులు పెట్టాలి అని చెప్పి ఒక నీచమైనటువంటి కుట్రలకైతే గనక పూనుకుంటా ఉన్నారు. కానీ అటు వర్మ గారి అనుచరులు కానీ ఇటు ముద్రగడ గారి అనుచరులు కానీ ఈ ప్రచారాల్లో ఎక్కడా వాస్తవం లేదు. అక్కడ జరిగిందంతా కూడా కేవలం సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక సమావేశం. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కూడా ఏదో ఏకాంతంగా భేటీ అయ్యి ఆరోగ్య పరిస్థితులు వీటిపైన చర్చించుకున్నారు తప్పితే ఇందులో రాజకీయపరమైనటువంటి చర్చలు ఎక్కడా జరగలేదు అని చెప్పేసి ఈరోజు బహిరంగంగానే చెప్తున్నటువంటి పరిస్థితి. దీని ద్వారా జగన్మోహన్ రెడ్డి కుంచిత మనస్తత్వం గారి ఆ కుట్రలు ఎలా ఉంటాయనేటువంటిది మరొక్కసారి బయటపడింది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.